సదాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం
కృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇక్కడి నుంచి లక్ష్మీ అష్టోత్తరాన్ని చెబుతున్నాం. చక్కగా గొంతెత్తి చెబుదాం. మైకుల్లో మా స్వాములు ఎవరో చెప్పరు, చక్కగా మీరే గొంతెత్తి చెబితే. హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. పంచామృతాలతో అమ్మకి అభిషేకిస్తున్నట్టుగా భావన చేస్తూ మరలా ఒకసారి నీళ్ళని చల్లుదాం. పంచామి స్నానాంతరం శుద్ధి అక్షతని సార్థ అక్షతాన్ సమర్పయామి.
ద్వితీయోర్ధ్వపుండ్రాన్ సమర్పయామి.
సమర్పయామి. గంధాన్ ధారయామి.
గంధాన్
మీకు ఇచ్చినటువంటి గంధాన్ని సమర్పించండి.
ధారయామి.
పక్క మీద ఆవాహన చేసినటువంటి అభిమంత్రిత ఆ ఒక్క మీద అక్ష ఆ కుంకుమని వేస్తూ మేము చెప్పేటటువంటి లక్ష్మీ అష్టోత్తరాన్ని గొంతెత్తి పలుకుదాం మనమంతా కూడా.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః. ఆ ఒక్కరికి చక్కగా కుంకుమని పసుపుని ధరింప చేయండి.
ఓం అక్షత ప్రార్చత ప్రియమేధాసు అక్షత అర్చంతు పుత్రదా ఉత పురన్న దృష్ట్వక్షదాక్షత ప్రార్చదా.
మీకు అందరికీ ఒక పాత్రలో నీళ్ళని ఇచ్చ ఇవ్వడం జరిగినది. ఆ నీళ్ళల్లోకి పసుపు కుంకుమ అక్షతలని ఒక పుష్పాన్ని వేసి నమస్కరించండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్య మాశ్రితః ముఖే బ్రహ్మ
ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తస్తస్త్రితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః.
ఆశ్రితః. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని తాగండి మీకు ఇచ్చినటువంటి ప్లేట్లో ప్లేట్ మీద.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః
ఆ మరల అక్షతలని పుష్పాన్ని తీసుకోండి.
వాసుస్వామి.
లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేయబోతున్నాం. లక్ష్మీ అమ్మవారి యొక్క రూవారు ఎక్కడ ఉద్భవించారనేటటువంటి వైభవాన్ని, అమ్మ యొక్క శక్తులని, అమ్మ యొక్క రూపాన్ని వివరణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన జగిత్యాల గ్రామంలో పట్టణములో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాల స్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్నాడు స్వామి.
వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం ధర్మాయై నమః.
ఈ పూట స్వామివారి యొక్క తిరుకల్యాణ సహిత బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజుగా ఈ పూట స్వామికి వేద సదస్సు, డోలోత్సవము, దానికి ఆదిగా ముందుగా మాతల చేత కుంకుమార్చన,
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాక్షియై నమః.
ఆ తర్వాత డోలోత్సవము, వేద సదస్యము, ఆ తర్వాత బలిహరణంతో ఈ పూట కార్యక్రమం ముగుస్తోంది.
ఓం పద్మసుందర్యై నమః.
గత రెండు రోజులుగా ఈ ఉత్సవం జరుగుతోంది.
ఓం పద్మోద్భవాయై నమః.
మొన్న అంటే పంతొమ్మిదో తారీఖు నాడు పుణ్యాహవాచనంతో ప్రారంభమై నిన్న సాయంత్రం కళ్యాణోత్సవము, ఈరోజు డోలోత్సవము, రేపు సాయంత్రం వసంతోత్సవం అనేటటువంటి అంగరంగ వైభవమైన కార్యక్రమం జరుగుతోంది.
ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః.
ఎల్లుండి సాయంత్రము దీపోత్సవము, స్వామికి పూలంగి సేవ, స్టేజిపై తులాభార కార్యక్రమము.
ఓం దేవ్యై నమః.
ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సమా మధ్యాహ్నం మహాపూర్ణంతో ఉత్సవాలు ముగిసి సాయంత్రం ద్వాదశారాధన, సప్తావరణాలతోటి శ్రీ పుష్పయాగము, సప్తావరణాలతోటి ఉత్సవాలు సమాప్తం అవుతాయి.
ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః.
కావున భక్తులు తామెల్లరూ కూడా మన జగిత్యాల గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన.
ఓం విశుద్ధసత్తాయై నమః.
రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన టీవీ ఛానల్ వాళ్ళు మీ అందరికీ అంద అందుబాటులో ఉండేలాగా ప్రచారం చేస్తున్నారు.
ఓం ప్రసాదాభిముఖ్యై నమః.
సో ఆ ప్రసారంలో మీరు మీ ఇంటి వద్ద కూర్చొని వీక్షించవలసిందిగా ప్రార్థన.
ఓం ప్రభాయై నమః.
జై శ్రీమన్నారాయణ.
ఓం.